నేను చాలా నుంచి విద్దామని చెప్పేసి అనుకుంటున్నా కానీ చేయలేకపోతున్నాను. ఈరోజు అందుకు ఈరోజే ఇప్పుడు వచ్చి తీద్దాం అని చెప్పేసి అని అనుకున్నాను. ఎందుకంటే ఈ రోజుకి వచ్చేసి 28 రోజులు దాదాపు ఇగో మోకాల హైట్ అంటే 2 ఫీట్న్నర, 2 అడుగులున్నర హైట్ పెరిగింది. ప్లస్ ఇప్పుడు ఏంటంటే ఫ్రెండ్స్, ఈరోజు నిన్న మొన్న నీళ్ళు పెట్టాను. నీళ్ళు పెట్టిన తర్వాత ఏంటంటే ఇప్పుడు ఏంటంటే గడ్డికి ఎక్కువగా ఏంటంటే గడ్డి మందు స్ప్రే చేసుకోవటం వల్ల ఈ గడ్డి అనేది చచ్చిపోతూ ఉంటుంది. చచ్చిపోవటం వల్ల ఏమైందంటే మళ్ళీ ఇంకా ఇది పెరుగుతూ ఉంటుంది. గడ్డి లేకుండా ఉంటే మొక్క కూడా ఏపుగా పెరుగుతూ ఉంటుంది. ప్లస్ బలాన్ని కూడా ఏంటంటే గడ్డి ఉండటం వల్ల అంటే మనం వేసిన మందు కూడా ఏంటంటే గడ్డికే పట్టేస్తూ ఉంటుంది కాబట్టి మొక్కజొన్నకి అనేది మొక్కకు తక్కువ పట్టుద్ది. కాబట్టి ఏంటంటే ఎక్కువ మనం గడ్డి మందు స్ప్రే చేసుకున్న తర్వాత మళ్ళీ 2 డేస్ లేక 3 డేస్ అయిన తర్వాత మళ్ళీ ఒకసారి కొంచెం వాటర్ అనేది స్ప్రే ఇది వాటర్ అనేది పెట్టుకున్న తర్వాత ఏం చేసుకోవాలంటే దీంట్లో మళ్ళీ మందు డిఏపి కానీ యూరియా రెండు కలిపి చల్లుకోవటం వల్లే ఇప్పుడు ఏంటంటే కొంచెం మొక్క పెరిగే టైం కాబట్టి కొంచెం బాగా పెరుగుద్ది. కావున ఏంటంటే ఎక్కువ ప్లస్ ఇంకోటి కాక ఏంటంటే ఇప్పుడు ఏంటంటే మొక్కజొన్నకి ఎక్కువ వచ్చేది అంటే పురుగు. పురుగు ఏమైందంటే ఈ మొక్కలు వచ్చేసి వీటిలో అనేది ఈ లద్దె పురుగు అనేది ఏంటంటే దాంట్లో తినేస్తూ ఉంటుంది. వాటికి ఏంటంటే మందు అంటే క్లోరోజిన్ కానీ లేదంటే మూవ్ అనేది కానీ ఇలానే కలిపి కొట్టాలి. అదైనా కూడా చచ్చిపోకపోతే ఏమైందంటే గుళికలు ఏంటంటే ఒక డబ్బాలో కొంచెం అంటే ఒక 2 కేజీలు లేదా ఒక 5 కేజీలు గుళికలు తీసుకొచ్చుకొని మొత్తం కొంచెం ఒక 5 కేజీలు తగ్గట్టు ఇంకో 5 కేజీలు ఇసుక కలిపి బాగా మిక్స్ చేసి కలుపుకొని చిన్న డబ్బాలో వేసుకొని ఈట్లో అంటే ఈట్లో అనేది వేసుకుంటూ ఉండటం వల్ల ఏమవుతుందంటే ఆ పురుగు అనేది దీంట్లో ఉంటుంది కాబట్టి ఇది తినేస్తూ ఉంటుంది. గుళికలు ఉండటం వల్ల ఏంటంటే ఆ పురుగు అనేది తినకుండా ఉంటుంది. దానివల్ల మొక్క అనేది ఇగో ఇలా ఇది చూడండి, ఇగో ఆకు చూడండి, దీన్ని ఉంటే ఆ పురుగు ఉండటం వల్ల ఇగో ఇలా ఉంది, ఇది అనేది కొట్టేస్తూ ఉంది. ఇగో చూడండి, నేను ఆల్రెడీ నిన్న కాక మొన్నే స్ప్రే చేశాను మందు మూటాను. మూవులో ఏంటంటే కొంచెం మూవు ప్లస్ దాంట్లో వచ్చేసి కొంచెం గమ్ము, అది కాక ఏంటంటే కొంచెం సరుపు, ఒక హాఫ్ కేజీ సరుపు, మూడు కలిపి కొట్టడం వల్ల ఏంటంటే పురుగు తొందరగా చచ్చిపోద్ది అని చెప్పేసి అని అన్నారు. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఈ మొత్తం ఏంటంటే ఆకులు లద్దె పురుగు, ఇలా ఆకులకు బొక్కలు ఉన్నాయంటే ఖచ్చితంగా ఆ చెట్లు అనేది పురుగు ఉందని ఆలోచించాలి, దానికి అనుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇది మొత్తం ఆకు. ఇదిగోండి ఇక్కడ చూడండి కత్తెర పురుగు. దీనికైనా మొక్కజొన్నకి ఎక్కువ వచ్చేది కత్తెర పురుగు అనేది ఎక్కువ వస్తూ ఉంటుంది దీంట్లో. లోపల చూడండి ఫ్రెండ్స్ పురుగు ఎలా ఉందో, లోపల వచ్చేసి పురుగు.
పురుగు ఇలా తినేస్తూ ఉంటుంది. ఆల్రెడీ ఏంటంటే నేను మొన్న ముందు కొట్టా కాబట్టి ఇది చచ్చిపోయింది ఆల్రెడీ. ఇదిగో ఆల్రెడీ ముందు కొట్టా కాబట్టి చచ్చిపోయింది ఇది. దీంట్లో ఇంకేం లేదు ఫ్రెండ్స్. దీంట్లో ఇదేంటంటే ఈ మొత్తం ఆకుల్ని ఇలా తినేస్తూ ఉంటుంది. ఏదైతే లేదు, ఇలా నొక్కితే ఏంటంటే సిటిక్కు అని అంటా ఉంటుంది సౌండ్. కానీ ఏంటంటే అది ఆల్రెడీ చచ్చిపోయింది కాబట్టి అది అనేది. అందుకోసం ఏంటంటే అయినా మూవ్ కానీ లేకపోతే టైగర్ అని ఉంటుంది, టైగర్ కానీ అని స్ప్రే చేసుకోవాలి. అయినా కూడా ఆ మందు తాగకపోయిందంటే చివరికి ఏంటంటే గొలికలు. గొలికలు అంటే ఇలాంటి ఈట్లో వేసుకోవాలి. ఇలా ప్రతి ఒక్క మొక్క ఏంటంటే ఒక డబ్బాకి హోల్ పెట్టుకొని, ఒక చిన్న డబ్బా తీసుకొని దాంట్లో గొలకలుగా అనేది దాంట్లో పోసుకొని చిన్న హోల్ పెట్టుకొని, మూతకి హోల్ పెట్టుకొని ఆ హోల్ డబ్బాతో చిన్న దీంట్లో వేస్తూ ఉంటే పడతా ఉంటుంది దీంట్లో. ఏంటంటే అప్పుడు ఆ గొలికలు అనేది ఆ స్మెల్కి ప్లస్ అది వచ్చేసి డేంజర్ కదా, వాటికి మొక్కలకు వచ్చేసి విషం కదా. ఆ పురుగులకి ఏంటంటే ఆ విషం తింటే అమ్మంటే చనిపోతూ ఉంటాయి. కావున ఏంటంటే ఈ మూవు కానీ ఇవన్నీ కొట్టినా కూడా పని చేయకపోని పక్షంలో చివరి ప్రయత్నం ఏంటంటే గొలకలు. ఆ గొలకలు కనుక వేసుకుంటే ఖచ్చితంగా నీకు అనేది పురుగు అనేది ఉండదు దాంట్లో కంపల్సరీగా. చాలామంది ఏం చేస్తారంటే ఒకటే మందులు కొడుతూ ఉంటారు, ఒకసారి 2 సార్లు లేదంటే 3 సార్లు. అంటే అది కూడా చిన్న మొక్క టైంలో. ఇంకా మొక్క ఎదిగే కొందరు ఏంటంటే పురుగు కూడా పెద్దది వస్తూ ఉంటుంది. ఆ పురుగు కింద ఈ మందులు సావదు. దానికి ఒకటే పరిష్కారం ఏంటంటే గొలకలు. గొలకలు వేసుకుంటేనే అది కంపల్సరీ చచ్చిపోద్ది. ఇంకా మళ్ళీ మొక్కను అనేది ఆ శివలు అనేది ఆ ఇగురును అనేది తినకుండా ఉంటుంది. అప్పుడు ఇగురు తినటం వల్ల ఏమైందంటే నీకు మొక్క అనేది పెరుగుదల ఉండదు దాంట్లో. ఇదిగో ఫ్రెండ్స్, ఇది మేము మందు కొట్టాక మొన్న మనం మూవను సరుపు గమ్ము మూడు కలిపి కొట్టాను. కొట్టడం వల్ల పురుగు అనేది చచ్చిపోయింది. చచ్చిపోయి ఎండిపోయి ఉంది ఇక్కడ. లేకపోతే చాలా ఆకులు తినేస్తూ ఉంది మొత్తం ఇవన్నీ. ఫ్రెండ్స్ ఇది మొత్తం అంటే దాదాపు వచ్చేసి 3 3 6 4 10, ఇది వచ్చేసి 4.5, మొత్తం 15 14.5 ఎకరాలు ఫ్రెండ్స్ మొత్తం ఇదంతా. ఇవన్నీ ఒకరోజు 2 రోజుల తేడాతోనే వేసింది మొత్తం. అన్నీ ఒకటే రోజు అంటే ఒకరోజు తేడాతో మొలిసినాయి ఫ్రెండ్స్. మొత్తం ఒకటే లెవెల్ ఉన్నాయి ఇప్పుడు ఈ మొత్తం.
మాకేంటంటే కొంచెం సాగర్ నీళ్ళు వస్తాయి కాబట్టి ఏంటంటే మేము మోటార్ నీళ్ళకి అనేది కన్నా కూడా సాగర్ నీళ్ళకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తూ ఉంటాం. దాంట్లో ఏంటంటే కొంచెం నీళ్ళు అనేది బలం ఉంటుందని చెప్పేసి అందరూ అంటారు కాబట్టి దానివల్ల ఏంటంటే మొక్క కూడా తొందరగా కూడా పెరుగుద్ది. దాంట్లో కాలుష్యం అనేది అనేక రకాలు ఉంటాయి అంటారు. అవి పెట్టడం వల్ల ఏంటంటే బలం, చేనికి బలం ప్లస్ మొక్కకు కూడా ఏంటంటే బలం. ఈ మోటార్ నీళ్ళు అంటే వచ్చిన నీళ్ళు ఆ నీళ్ళు ఆ నీళ్ళే వస్తూ ఉంటాయి కదా, దానివల్ల దాంట్లో ఏముండదు. కాలువ నీళ్ళు ఏంటంటే సాగర్ నీళ్ళు వస్తాయి కాబట్టి సాగర్ నీళ్ళ వల్ల కొంచెం మొక్క కూడా తొందరగా పెరుగుదల వస్తూ ఉంటుంది. దీంట్లో మేమేంటంటే ఇది పైప్ లైన్. పైప్ లైన్కి ఏంటంటే నేను మొన్న సాగర్ నీళ్ళు రానప్పుడు ఏంటంటే ఇలా పైప్ పరిచి దానికి వచ్చి ఒక్కొక్క నల్లి, ఒక్కో సార్కి వచ్చి ఒక్కొక్క నల్లి పెట్టినాం ఫ్రెండ్స్. దీనివల్ల ఏంటంటే నీళ్ళు ఎక్కువ తాగుతూ ఉంటుంది, చిన్నగా వెళ్తూ ఉంటాయి ప్లస్ ఎక్కువ తాగుతాయి కాబట్టి ఆ విధంగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అది ఇలా నేను మొత్తం వచ్చేసి ఈ దీనికి వచ్చేసి 46 సార్లు ఫ్రెండ్స్. ఈ చేనుకి వచ్చేసి మొత్తం 46 సార్లు అనేది ఒకేసారి వదిలాను. దానివల్ల చిన్నగా వచ్చింది మొత్తం. దానివల్ల దాదాపు 48 గంటలు పట్టింది ఫ్రెండ్స్. ఓన్లీ ఒక ఎకరం నడవడం కోసం 48 గంటలు పట్టింది నాకు. ఎందుకంటే ఎక్కువ నీళ్ళు తాగుతాను, చిన్నగా వస్తాయి కాబట్టి నీళ్ళు ఏంటంటే ఎక్కువ తడుస్తూ ఉంటుంది, ఎక్కువ నీళ్ళు తాగుతూ ఉంటుంది. అప్పుడు ఏంటంటే తొందరగా నీరు తడికి అంటే తొందరగా ఏంటంటే మళ్ళీ నీళ్ళు తేమ ఆరిపోయి తొందరగా నీళ్ళు పెట్టుకోవడానికి ఉండదు. ఇప్పుడు ఏంటంటే ఎక్కువసేపు ఎక్కువ తాగటం వల్ల ఏంటంటే ఎక్కువసేపు అంటే ఎక్కువ రోజులు తేమ ఉంటుంది దీంట్లో. నాకు తెలిసి అంటే ఏంటంటే ఫ్రెండ్స్ ఇదే. ఒకవేళ మీకు కూడా ఎవరైనా ఉన్నా అంటే ఒక కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకేంటంటే కొన్ని సలహాలు సూచనలు ఉన్నా కూడా ఇవ్వండి, నేను దాన్ని తప్పకుండా చూసి చూసి తప్పకుండా పాటిస్తాను. నేనంటే గట్టిగా వచ్చేసి మా అంటే ఒక మొత్తం 12 నుంచి 13 ఎకరాలు వరకు చేస్తున్నాను నేను. మీరు కూడా ఆల్రెడీ చేసే ఉంటారు. మీకన్నా అయితే నేను ఎక్కువ ఎక్స్పీరియన్స్ అయితే కాదు నాకు దీంట్లో లేదు. దీంట్లో నేను వచ్చేసి ఒక 4 ఇయర్స్ నుంచి నేను ఇలా మొక్కజొన్న వేస్తాను. అంటే పత్తి పీకేసి తీసేసి అమ్మంటే రోటావేటర్ వేయించి సాళ్ళు అంటే బోదలాగా తోలిచ్చి విత్తనం నాటిచ్చాను నేను. కొంతమంది అంటే ఇప్పుడు ఇగో గడ్డకు వచ్చేసి ఇరువైపులా పెట్టారు, నేనైతే ఇరువైపులు పెట్టాను. కొంతమంది అంటే గడ్డకు వచ్చేసి మధ్యలోనే ఇలా మధ్యలో అనేది విత్తనం పెడతారు. ఆ విధంగా కూడా నేను ట్రై చేశాను. నేను ఇది వచ్చి గడ్డకు రెండు వైపులు పెట్టాను. ఈ 2 ఎకరాలకు మాత్రం గడ్డ మీద ఎత్తు పెట్టించాను. అంటే నేనేంటంటే ఇలా అయితే ఎలా బాగుంటుంది, అదైతే ఎలా బాగుంటుంది అని చెప్పేసి అని చూద్దాం ఈ సంవత్సరం చూస్తే ఎట్లా ఉంటుంది అని చెప్పేసి తెలుస్తుందని ఇచ్చాను. ఇది కొంచెం లేట్గా వేసాం ఫ్రెండ్స్. ఇది మళ్ళీ ఏంటంటే ఈ అన్నిటికి నీళ్ళు అనేది అని చెప్పేసి ఒకదాని ఒకటి పెట్టుకుందాం అని కొంచెం నీళ్ళు పెడతాం లేట్ అయింది. దానివల్ల ఏంటంటే ఎత్తు హైట్ అనేది పెరగలేదు ఇంకా దీనికి. దానికి దీనికి వచ్చేసి దాదాపు ఒక 8 రోజులు తేడా ఫ్రెండ్స్ దానికి.
ఇలా. ఇదిగో నేను వేసిన విత్తనం అయితే కృష్ణ కావేరి వాళ్ళ సీడ్స్ వాళ్ళ KK5587. నాకైతే ఈ విత్తనం అనేది నాకు కృష్ణ కావేరి వాళ్ళ 5587 అనేది నాకు ఎప్పుడు గత సంవత్సరం ఎప్పుడు కూడా విన్నర్ వేసేవాడిని. కానీ ఈ సంవత్సరం ఆ విత్తనం వేయటం వల్ల నాకు ఎందుకో అంతగా పెద్దగా నాకు పంట అనేది మంచిగా రాలేదనిపిస్తుంది ఫ్రెండ్స్. అంటే విత్తనం అనేది 90% మొలుస్తుంది అనుకున్నాం, కానీ నాకు ఎందుకో దాంట్లో అంత మొక్క అనేది ఎక్కువ రాలేదు. ఇది దీని పక్కన వచ్చి విన్నర్ వేసాను. ఇది విన్నరు. ఇది మాత్రం మొత్తం బాగా అంటే ఎక్కువ మొలక శాతం అనేది ఎక్కువ వచ్చింది దీనికి. విన్నర్కి ఏంటంటే మొలక శాతం ఎక్కువ వచ్చింది ఫ్రెండ్స్. కానీ మొక్క కూడా చాలా బాగుంటుంది ఇది. ప్లస్ విత్తనం కూడా కంకి కూడా పెద్ద కంకి వేస్తూ ఉంటుంది. విత్తు కూడా ఏంటంటే పెద్ద విత్తనం కూడా పెద్ద విత్తనం. ఇదంతా ఏంటంటే ఈ సుబాబుల్ పక్కన ఏంటంటే ఈ సుబాబుల పురుగులు కూడా వచ్చే ఫ్రెండ్స్. మొక్కల్ని, చిన్న మొక్కల్ని ఏంటంటే విత్తనాలన్నింటినీ కూడా తినేస్తూ ఉన్నది, మొక్కలు కూడా కొడుతూ ఉన్నాయి. ఓ నైట్ అయితే ఫ్రెండ్స్ కుందేలు కూడా కరెంట్ పెడుతున్నాం ఫ్రెండ్స్. ఇదిగో కుందేలుకు కూడా కరెంటు పెడుతున్నాం వాటిని తట్టుకోలేక. ఇంకా రేపు ఇంకా కొన్ని రోజులు పోతే అడవి పందులు కూడా వస్తాయి. విన్నరు చాలా బాగుంది విన్నరు. చూడండి ఫ్రెండ్స్, దీనికి ఏంటంటే గడ్డి మందు కొట్టాము మేము. గడ్డి మందు కొట్టడం వల్ల ఇదిగో ఇప్పుడే మొత్తం పొడబడిపోయి ఎర్రగా అవుతుంది మొక్కలు మొత్తం కూడా గడ్డి. ఇది మొత్తం విన్నర్ ఫ్రెండ్స్, ఇది మొత్తం. Okay, bye friends.